Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. అవయవ మార్పిడి ఒకటి. సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. అవయవ మార్పిడి అనేది ఒక శరీరం నుండి ఒక అవయవాన్ని తీసివేసి దెబ్బతిన్న లేదా తప్పిపోయిన అవయవాన్ని భర్తీ చేయడానికి గ్రహీత శరీరంలో ఉంచబడే ఒక వైద్య ప్రక్రియ. దాత మరియు గ్రహీత ఒకే ప్రదేశంలో ఉండవచ్చు, లేదా అవయవాల ఇచ్చే దాత ప్రాంతం ఒక ప్రాంతం నుండి మరొక ప్రదేశానికి రవాణా చేయబడవచ్చు. ఒకే వ్యక్తి శరీరంలో మార్పిడి చేయబడిన అవయవాలు మరియు లేదా కణజాలాలను ఆటోగ్రాఫ్ట్ అంటారు. ఒకే జాతికి చెందిన రెండు జంతువుల లేదా మనుషుల మధ్య జరిగిన మార్పిడిని ఆలోగ్రాఫ్ట్ అంటారు. ఆలోగ్రాఫ్ట్లు సజీవ లేదా నిర్జీవ మూలం నుండి రావచ్చు. గుండె, మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, ప్రేగులు, థైమస్ మరియు గర్భాశయం విజయవంతంగా మార్పిడి చేయబడిన అవయవాలు. కణజాలాల్లో ఎముకలు, స్నాయువులు అంటే రెండు మస్క్యులోస్కెలెటల్ గ్రాఫ్ట్లుగా సూచిస్తారు. కార్నియా, చర్మం, గుండె కవాటాలు, నరాలు మరియు సిరలు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా మూత్రపిండాలు సాధారణంగా ఎక్కువ సంఖ్యలో మార్పిడి చేయబడిన అవయవాలు. కాలేయం మరియు తర్వాత ఇతర గుం తర్వాత గుండె, కార్నియా మరియు మస్క్యులోస్కెలెటల్ గ్రాఫ్ట్లు సాధారణంగా మార్పు చేయబడిన కణజాలాలు. ఇవి ఇతర అవయవ మార్పిడి కంటే పది రెట్లు ఎక్కువ. అవయవదాతలు జీవించి ఉండొచ్చు, లేదా బ్రెయిన్ డెడ్ కావచ్చు, లేదా రక్త ప్రసరణ మరణం ద్వారా మరణించి ఉండొచ్చు. ఒకటి రక్త ప్రసరణ మరణం, రెండు మెదడు మరణంతో మరణించిన దాతల నుండి కణజాలం తిరిగి గుండె కొట్టుకోవడం ఆగిపోయిన ఇరవై నాలుగు గంటల వరకు పొందవచ్చు. అవయవాల మాదిరిగా కాకుండా చాలా కణజాలాలు కార్నియాస్ మినహా భద్రపరచబడతాయి మరియు ఐదు సంవత్సరాల వరకు నిల్వ చేయబడతాయి, అంటే అవి బ్యాంక్ చేయబడతాయి.
మార్పిడి అనేది మరణం యొక్క నిర్వచనం బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక అవయవ మార్పిడికి ఎప్పుడు మరియు ఎలా సమ్మతి ఇవ్వాలి అనే విషయం ప్రభుత్వ నిబంధనలు, కుటుంబ సభ్యుల అంగీకారం మీద ఆధారపడుతుంది. అవయవ మార్పిడిలో అనేక నేరాలు జరుగుతున్నాయి. అవయవదాతకు ఆర్థిక ఆశలు కలిగించి అవయవ మార్పిడి చేసే అసాంఘిక శక్తులు కూడా మన దేశంలో ఉన్నాయి. ట్రాన్స్ప్లాంటేషన్ మెడిసిన్ అనేది ఆధునిక వైద్యం యొక్క అత్యంత సవాలు మరియు సంక్లిష్టమైన విభాగాల్లో ఒకటి. ఒకప్పుడు మార్పిడి చేసిన అవయవం తిరస్కరణకు గురి కావచ్చు. శరీర రోగనిరోధక శక్తి బయట అవయవాన్ని పరాయిగా భావించి తిరస్కరించవచ్చు. బహుశా మార్పిడికి వైఫల్యానికి దారితీయవచ్చు. ఈ పరిస్థితుల్లో గ్రహీత నుండి అవయవాన్ని వెంటనే తొలగించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనప్పుడు అత్యంత సముచితమైన దాత గ్రహీత సరిపోలికను నిర్ణయించడానికి మరియు రోగనిరోధక శక్తిని తగ్గించే మందులను ఉపయోగించడం ద్వారా మార్పిడి తిరస్కరణను సెరోటైపింగ్ ద్వారా తగ్గించవచ్చు. ఆటో ట్రాన్స్ప్లాంటేషన్, ఆటోగ్రాఫ్ట్స్ అంటే ఒక వ్యక్తికి సంబంధించిన కణజాల మార్పు, ఒకే వ్యక్తికి సంబంధించిన కణజాలాల మార్పిడి. కొన్నిసార్లు ఇది మిగులు కణజాలం, పునరుత్పత్తి చేయగల కణజాలం లేదా ఇతర చోట్ల మరియు అవసరమైన కణజాలాలతో చేయబడుతుంది. ఉదాహరణకు skin grafts, coronary artery bypass grafting కోసం సిరల వెలికితీత మొదలైనవి ఆటోగ్రాఫ్ట్లు అనబడతాయి. కొన్నిసార్లు కణజాలాన్ని తొలగించడానికి ఆటోగ్రాఫ్ట్ చేయబడుతుంది మరియు దానిని తిరిగి ఇచ్చే ముందు లేదా వ్యక్తికి చికిత్స చేస్తారు. ఉదాహరణకు స్టెమ్ సెల్ ఆటోగ్రాఫ్ట్ మరియు శస్త్రచికిత్సకు ముందుగానే రక్తాన్ని నిల్వ చేయడం. రొటేషన్ ప్లాస్టీలో ఒక దూరపు జాయింట్ను మరియు సన్నిహితంగా మార్చడానికి ఉపయోగిస్తారు. సాధారణంగా మోకాలి కీలు స్థానంలో అడుగు లేదా చీలమండ ఎముకని ఉపయోగిస్తారు. ఆలోగ్రాఫ్ట్ మరియు ఆలో ట్రాన్స్ప్లాంటేషన్. ఆలోగ్రాఫ్ట్ అనేది ఒకే జాతికి చెందిన ఇద్దరు జన్యుపరంగా ఒకేలా లేని సభ్యుల మధ్య ఒక అవయవం లేదా కణజాల మార్పిడి. ఇది మానవ కణజాలం మరియు అవయవాల మార్పిడి ఆటోగ్రాఫ్ట్లు. అవయవం మరియు గ్రహీత మధ్య జన్యుపరమైన వ్యత్యాసం కారణంగా గ్రహీత యొక్క రోగనిరోధక వ్యవస్థ అవయవాన్ని విదేశీగా గుర్తించి దానిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. మార్పిడి తిర తిరస్కరణకు దానం చేయబడిన అవయవం గురవుతుంది. ప్యానల్ రియాక్టివ్ యాంటీబాడీ స్థాయిని కొలవడం ద్వారా మార్పిడి తిరస్కరణ ప్రమాదాన్ని అంచనా వేయవచ్చు. ఐసోగ్రాఫ్ట్. ఐసోగ్రాఫ్ట్ అనేది ఆలోగ్రాఫ్ట్ యొక్క ఉపసమితి. దీనిలో అవయవాలు లేదా కణజాలాలు దాత నుండి జన్యుపరంగా ఒకేలా ఉండే గ్రహీత నుండి మార్పిడి చేయబడతాయి. ఐసోగ్రాఫ్ట్లు ఇతర రకాల ట్రాన్స్ప్లాంట్ల నుండి వేరు చేయబడ్డాయి, ఎందుకంటే అవి శరీర నిర్మాణపరంగా అలోగ్రాఫ్ట్లకు సమానంగా ఉంటాయి. అవి రోగనిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించవు. జీనోగ్రాఫ్ట్ మరియు జీనో ట్రాన్స్ప్లాంట్. జీనోగ్రాఫ్ట్ అనేది ఒక జాతి నుండి మరొక జాతికి అవయవాలు లేదా కణజాల మార్పిడి. ఒక ఉదాహరణ పోర్సీన్ లేక పంది గుండె వాలు మార్పిడి. ఇది చాలా సాధారణమైంది మరియు విజయవంతమైంది. మరొక ఉదాహరణ పిసైన్ ప్రైమేట్ చేప నుండి మానవేతర ప్రైమేట్ ప్యాంక్రియాటిక్ ద్వీపాల మార్పిడికి ప్రయత్నించారు. తరువాత పరిశోధనల అధ్యయనం ప్రకారం విజయవంతమైతే మానవ వినియోగానికి కూడా ఉపయోగించవచ్చు. అయినప్పటికీ జీనో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది తరచుగా చాలా ప్రమాదకరమైన ట్రాన్స్ప్లాంట్గా ఉంటుంది, ఎందుకంటే నాన్ ఫంక్షనల్ కంపేటబిలిటీ, తిరస్కరణ మరియు కణజాలంలో వ్యాపించే వ్యాధుల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వ్యతిరేక దశలో దిశలో దాత అవయవాల కొరతను పరి పరిష్కరించడానికి భవిష్యత్తులో మానవ రోగులకు మార్పిడి కోసం మానవ పిండం హృదయాలను మరియు మూత్రపిండాలను జంతువుల్లోకి మార్పిడి చేయడానికి ఒక మార్గాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. డామినో మార్పిడి. సిస్టిక్ ఫైబ్రోసిస్ ఉన్న వ్యక్తుల్లో రెండు ఊపిరితిత్తులను భర్తీ చేయవలసి ఉంటుంది. గ్రహీతలే యొక్క గుండె మరియు ఊపిరితిత్తులు రెండింటినీ దాత అవయవాలతో భర్తీ చేయడం సాంకేతికంగా సులభమైన ఆపరేషన్. గ్రహీత యొక్క అసలు గుండె సాధారణంగా ఆరోగ్యంగా ఉన్నందున దాన్ని గుండె మార్పిడి అవసరం ఉన్న రెండవ గ్రహీతకు మార్పిడి చేయవచ్చు. తద్వారా సిస్టిక్ ఫైబ్రోసిస్ ఉన్న వ్యక్తిని సజీవ హృదయదాతగా మారుస్తుంది.